Hi friends, welcome back to my channel. ఈరోజు recipe onion chutney with dosa. ఈ ఆనియన్ చట్నీ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకైనా దోశలోకైనా పునుగు వడలోకైనా చాలా బాగుంటుంది. ఈ చట్నీ టూ త్రీ డేస్ వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. తక్కువ టైంలో టేస్టీ అండ్ సింపుల్గా చేసుకునే ఆనియన్ చట్నీ ఎలా చేద్దామో చూద్దాం రండి. ఈ ఆనియన్ చట్నీ కోసం పది నుంచి పదిహేను ఎండుమిర్చిని ఎండుమిర్చిని తీసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా తీసుకొని ఈ రెండింటిని విడివిడిగా వేడి నీటిలో ఒక పదిహేను నిమిషాలు నానబెట్టాలి. మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోకి అల్లం కొంచెం పది పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అందులోనే ముందుగా నానబెట్టుకున్న ఎండుమిర్చిని చింతపండుని వాటర్తో సహా వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్టు, చిన్న బెల్లం ముక్కను కూడా వేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం పచ్చెనగపప్పు, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు వేగాక ముందుగా మనం మిక్సీ పెట్టి ఉంచుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. ఆనియన్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్లో ఉన్న పచ్చివాసన అంతా పూర్తిగా పోయి చట్నీలో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అంతే అండి, ఈ ఆనియన్ చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని వేరొక బౌల్లోకి సపరేట్ చేసుకుందాము. తర్వాత దోశ చేసుకోవడానికి పెనం పెట్టుకుందాము. పెనం హీట్ అయ్యాక ఒక రెండు గరిటెల పిండిని వేసుకుందాము. ఈ దోశలోకి ఆనియన్ చట్నీ చాలా బాగుంటుంది. దోశ ఇష్టపడిన వారంటూ ఎవరూ ఉండరు కదండి, అంత టేస్టీగా ఉంటుంది దోశ కూడా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము దోశ వేగటానికి. టూ టూ స్పూన్స్ ఆయిల్ వేసేయండి. ఈ దోశకి ఆనియన్ చట్నీ తోడైతే ఆ టేస్ట్ చెప్పనవసరం లేదు, అంత బాగుంటుంది. దోశని తిరిగేసుకుందామండి.
దోశ రెడీ అయిపోయింది. వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.